ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజు మహాలయ అమావాస్య ఉంది. అన్ని అమావాస్యల కంటే ఈ అమావాస్యకు చాలా విశిష్టత ఉంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇలాంటి అమావాస్య ఏర్పడుతుంది. అయితే ఈ సంవత్సరం మహాలయ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. మహాలయ అమావాస్య విధి విధానాలు అలాగే సూర్యగ్రహణం నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజు అర్ధరాత్రి సమయంలో పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే రాత్రి సమయంలో సూర్యగ్రహణం ఏర్పడితే ఆ గ్రహణ ప్రభావం మన భారతదేశంపై కనిపించదు. కాబట్టి ఎలాంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. కానీ అమావాస్య నియమాలు మాత్రం ప్రతి ఒక్కరూ పాటించాలి. సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య రోజు చనిపోయిన మన పెద్దలందరూ మన ఇంటి చుట్టూ తిరుగుతారు. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబంలో కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ చనిపోయిన మీ పెద్దలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి వారికి సమర్పించాలి. సెప్టెంబర్ ఇరవై ఒకటవ రోజున మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని కుటుంబం అంతా తలస్నానం చేసి మరణించిన మీ పెద్దల చిత్రపటాలను శుభ్రంగా తుడిచి బొట్టు పెట్టి పూలతో అలంకరించి నువ్వుల నూనె పోసి ఏకవతితో ఒక దీపం వెలిగించాలి. పూజలో ఉపయోగించే ప్రమిదను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. మీ పెద్దలకు ఇష్టమైన ఆహారం వండి నివేదించండి. ఈ అమావాస్య రోజున చనిపోయిన పెద్దలకు భోజనం పెట్టడం ద్వారా మీ కుటుంబంలో ఉన్న దోషాలు తొలగిపోయి ఏడు తరాల కుటుంబాలకి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ అమావాస్య రోజున ఇవేవి మేము చేయలేము అని అనుకుంటే మీ పెద్దల పేరు మీద దాన ధర్మాలు చేయాలి. ఈ అమావాస్య రోజున చేసే దానాలకు కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. ఈ మహాలయ అమావాస్య వెనుక ఉన్న ఒక కథ. కర్ణుడు చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి చేరుకుంటాడు. అక్కడ ఇంద్రుడు అతన్ని సాధారణంగా ఆహ్వానిస్తాడు. బంగారం వజ్రాలని అతని ముందు ఉంచి పూజించమన్నాడు. వాటిని చూసిన కర్ణుడు ఆశ్చర్యం వేసి అన్నంతో తీరే ఆకలి బంగారంతో ఎలా తీరుతుంది అని అడిగారు. నీ జీవితకాలమంతా బంగారం వజ్రాలను దానం చేశావు, కానీ నీ పితృదేవతలకు ఏనాడు పిండ ప్రదానం చేసి ఎరగవు నువ్వు అని బదులిచ్చాడు ఇంద్రుడు. దాంతో కర్ణుడు తన తప్పుని తెలుసుకొని తన పితృదేవతలకు తర్పణాలు విడిచేందుకు ఓ పదిహేను రోజులు తిరిగి భూలోకం మీదకు పంపమని వేడుకుంటాడు. అలా కర్ణుడికి దక్కిన పదిహేను రోజులే ఈ అమావాస్య పక్షం. మహాలయ అమావాస్య పక్షాలలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయాలి. లేదా గాయా వంటి పుణ్యక్షేత్రాలకు చేరుకొని అక్కడ శ్రాద్ధకర్మలు నిర్వహించాలి. లేదా స్వయం పాకాన్ని దానం చేయాలి. మహాలయ పక్షాలలో అంతటా ఈ పితృకర్మలు జరుగుతుంటాయి. కాబట్టి పెద్ద పనులు వేటిని కూడా చేపట్టకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు.
మరో కథ కూడా ప్రచారంలో ఉంది. గొప్ప దానాలు చేసి అన్నదానం చేయని కారణంతో శ్వేతమహారాజుకి స్వర్గంలో కూడా అన్నపానీయాలు దొరకలేదని వరాహ పురాణంలో ఉంది. అపార సంపద కలిగిన శ్వేతమహారాజు వశిష్ఠ మహర్షిని తన రాజభవనానికి ఆహ్వానిస్తాడు. రాజు ప్రార్థనను మన్నించి రాజు కొలువుకు విచ్చేసిన మహర్షి శ్వేతమహారాజుకు అన్నదానం చేయమని సలహా ఇస్తాడు. ఎప్పుడు యజ్ఞయాగాలు నిర్వహించి ప్రజలకు వజ్రవైడూర్యాలు, అపారమైన సంపద దానం చేసే తాను అన్నదానం చేయటం ఏమిటని సలహా ఇచ్చిన వశిష్ఠ మహర్షి మీద కోపంతో విసుక్కుంటాడు. కానీ జీవితంలో ఒక్కసారి కూడా అన్నదానం చేయడు శ్వేతమహారాజు. అన్నం మెతుకులు కింద పడతాయి అని కాకిని కూడా ఎంగిలి చేతితో విధించడు. మరణించిన తర్వాత స్వర్గలోక ప్రవేశం లభిస్తుంది. కానీ అన్నపానీయాలు మాత్రం దొరకవు. ఆకలితో అలమటించి తన శరీరాన్ని తానే భుజిస్తూ బతుకుతాడు. భూలోకంలో శ్వేతమహారాజు వారసులు మహాలయ పక్షాల్లో తిలతర్పణాలు, పిండప్రదాన శ్రాద్ధకర్మలు నిర్వహించి అన్నదానం చేసిన పిదప శ్వేతమహారాజుకి స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది.